నమస్తే, welcome to Y news.
పెద్దాపురంలో ఘనంగా ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆదివారం పెద్దాపురంలో ఘనంగా నిర్వహించారు. ఐజేయు సభ్యులు రాకుర్తి రాంబాబు ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్ట్ అడప వెంకట్రావు జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐజేయు సభ్యులు రాకుర్తి రాంబాబు, సీనియర్ జర్నలిస్ట్ వెంకట్రావు మాట్లాడుతూ జర్నలిస్టుల ఐక్యత ఎంతో అవసరమన్నారు. 69 ఏళ్లుగా జర్నలిస్టుల సమస్యలపై ఏపీయూడబ్ల్యూజే చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అక్రిడిటేషన్ మంజూరు చేసి ప్రభుత్వం జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులు అడప వెంకట్రావు, ఉప్పలపాటి చంద్రదాసులను ఏపీయూడబ్ల్యూజే సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి చవ్వాకుల ఈశ్వరరావు, కార్యవర్గ సభ్యులు ఎలిశెట్టి సత్యనారాయణ, గోవిందలపూడి సుబ్రహ్మణ్యం, బిక్కిన వెంకట్, ఎన్ శ్రీరామ్, వినాయక్, రాయవరపు వీరబాబు, బోదిరెడ్డి బుజ్జిబాబు, పెమ్మడి వీరభద్రవర్మ, పి సత్యబాబు హాజరు కాగా for the people foundation chairman Gunnam Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
APUWJ! APUWJ! APUWJ!
APWJ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన జర్నలిస్టు విలేకరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఐక్యంతో మన యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కోసం ఈ యొక్క జర్నలిస్ట్ యూనియన్ అయినటువంటి ఏపీడబ్ల్యూజే నిరంతరం కృషి చేస్తుంది జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రభుత్వం కృషి చేసి మనకి రావాల్సినటువంటి ఎక్విడేషన్లు, అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా ప్రభుత్వం వెంటనే మంజూరు చేస్తుందని ఏపీడబ్ల్యూజే తరఫున విలేకరులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.